Hi friends, welcome to NCU local news. ఈరోజు మన సత్యసాయి జిల్లాలోని కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కె పూలుకుంట గ్రామంలో అయితే కనుక విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామం మొత్తం కన్నీటి పరిమితమైంది. ఈ విషాద ఘటన ఏంటంటే, 17 ఏళ్ళు, 18 ఏళ్ళు ఉన్నటువంటి అబ్బాయి, యువకుడు జావీద్, ఆ అబ్బాయి గ్రామంలో ఆదివారం ఈరోజు వాలీబాల్ ఆట ఆడుతూ, ఆట ఆడే సమయంలో ఆ అబ్బాయి బాల్ను కొట్టే సమయానికి అబ్బాయి అక్కడికక్కడే ఆట ఆడుతూ, వాలీబాల్ ఆట ఆడుతూ కుప్పకూలిపోయాడు. అక్కడ ఉన్నటువంటి ఆటగాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఆ విషయాన్ని తెలుసుకుని ఆ అబ్బాయిని హుటాహుటిన అక్కడి నుండి ఆసుపత్రికి తరలించేలోపే ఆ అబ్బాయి అక్కడే కుప్పకూలి చనిపోయినట్లు కూడా డాక్టర్లు నిర్ధారించారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి తల్లిదండ్రులు, గ్రామస్తులు అసలు ఈ విషయాన్ని తెలిసిన వెంటనే కన్నీళ్ళు ఎవరికీ ఆగలేదు. 17 ఏళ్ళు అంటే 17 ఏళ్ళ అబ్బాయి వాలీబాల్ ఆట ఆడుతూ చనిపోవడంతో వాళ్ళ తోటి ఆటగాళ్ళు కూడా కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి. నిరుపేద కుటుంబం, ఆ కుటుంబం జీవనం కూడా ఒక్కగానొక్క కొడుకు, ఇద్దరు అమ్మాయిలు, ఉన్నటువంటి ఒక కొడుకు కూడా చనిపోవడంతో, అది కూడా వాలీబాల్ ఆటలో చనిపోవడంతో కూడా నిరుపేద కుటుంబం, కూలీ పనులు చేసుకొని జీవనం సాగించే కుటుంబంలో విషాద ఛాయలు అయితే కనుక విషాద ఛాయలు అలుముకున్నాయి. పూరి గుడిసెల నుండి ఇప్పుడిప్పుడా అంటూ కూడా ఇల్లు కట్టుకుంటూ ఏదో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్తోమత బట్టి ఇల్లు కట్టుకుంటున్న సమయంలో ఇలాంటి విషాద ఘటన చోటు చేసుకోవడం, ఆటలో ఆ అబ్బాయి కోల్పోవడం, ఆ ఇంటికి వాలీబాల్ ఆట ఇంటికి శాపంగా కూడా మారిపోయిన దృశ్యాలు అయితే కనుక అందరికీ కలిచివేస్తుంది. నిజంగా అంటే నిజంగా చాలా బాధాకరం. ఇదే విషయంపై గ్రామస్తులు కూడా ఆ యువకుడిని రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక విధంగా సహాయం చేయాలని కూడా గ్రామస్తులు అందరూ కూడా వేడుకుంటున్న పరిస్థితి. నిజంగా ఈ వీడియో చూసిన వాళ్ళు మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేంతవరకు కూడా ఆ అబ్బాయికి తోటి సహాయం అందేంతవరకు కూడా షేర్ చేయాలని మరీ మరీ కోరుతున్నాం.
చేతిలో అట్లా ఎట్లుంది?
అంటే ఒక 15, 16 ఉంటాయి.
తోటలోకి పోదామని.
బండి ఆకిలేదు 3 రోజులు.
గంట ముందు రఘు హోటల్ మీద షాప్ పేరు ఏదో నక్క మంచిగా
అదే మాట్లాడతాడు.
మంచి తూపిగా మంచి నక్కలేగా గ్రామంలో జావేద్ అనే అబ్బాయి 16 సంవత్సరాల అబ్బాయి ఈరోజు సెలవు దినం కావడంతో గ్రౌండ్లోకి పోయి వాలీబాల్ ఆడుతుండగా హఠాత్తుగా కుప్పకూలిపోయాడు. వెంటనే వారి తల్లిదండ్రులు లేరు, కూలి పనులు నాలుగు పనులు చేసుకుని వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. వెంటనే కదిరి తీసుకుని మార్గ మధ్యంలో చనిపోయాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూలి పనులు చేసుకుని జీవనం సాగి అతనికి వచ్చి ఇద్దరు కూతుర్లు, కుమారుడు. ఇది అబ్బాయి. ఇతనికి ఏమైనా గవర్నమెంట్ తరపున సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఇట్లా పూలకుంట గ్రామ ప్రజల తరపున కోరుకుంటున్నాం.